శ్రీ మహాగణాధిపతయ్యే నమ ఐం మహాసరస్వత్యే నమ శ్రీ దేవ్యే నమ ప్రేక్షక మహాశయులందరికీ కూడా ఆంగ్ల నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తూ రెండు వేల ఇరవై ఐదు జనవరి నుండి డిసెంబరు ముప్పై ఒకటవ తారీఖు వరకు కూడా అంటే ఈ సంవత్సరం అంతా కూడా రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం అంతా కూడా ద్వాదశ రాసుల వాళ్లకు పన్నెండు రాసుల వాళ్లకు ఎలా ఉండబోతుంది ఏమిటి అనేటువంటి విషయాన్ని ఇప్పుడు నేను తెలియజేస్తున్నాను అయితే ఉగాది పండుగ నుండి కదా మనం తెలుసుకోవాల్సింది ముందే ఎందుకు చెబుతున్నారు అనేటువంటి ఆలోచన అందరికీ రావచ్చు సహజమే అయితే మనకు క్యాలెండర్ వాడుతున్నాము కదా అది కూడా మనకు ప్రామాణికముగా ఒకటి తీసుకుంటున్నాము కదా జనవరి అనేటప్పటికీ కొత్త సంవత్సరము సంక్రాంతి పండుగ పండుగ తర్వాత ఎలా ఉంటుంది ఏమిటి ఇవన్నీ కూడా ఉండబోతున్నాయి అందువలన ఈ కొత్త సంవత్సరం అంతా కూడా ఎలా ఉండబోతుంది ఏమిటి పన్నెండు రాసుల వాళ్లకు కూడా ఒకరొకరికి ఎలా ఉండబోతుంది ఏమిటి అనేటువంటిది పరిపూర్ణముగా తెలియజేస్తూ ఉన్నాను మామూలుగా ఇంకా విశేషమైనటువంటి ఫలితాలు సాధించుకోవాలి మనకు మేలు జరగాలి అనేటువంటిది ప్రతి వాళ్లకు కూడా ఉంటుంది సహజమే కదా అంటే వాళ్ళ వాళ్ళ వ్యక్తిగతమైనటువంటి జాతకాలను అయితే పరిశీలన చేసుకోవాలి రాసుల ప్రకారముగా నేను చెప్తాను చెప్పినప్పుడు ఎవరు ఏ లగ్నములో పుట్టారు ఏమిటి ఆ లగ్నాన్ని బట్టి మిగతా వాళ్ళ యొక్క జీవితం వాళ్ళ వాళ్ళ యొక్క జీవితం ఎలా ఉండబోతుంది అనేటువంటి అంశము చూసుకోవాలి అది నేను ప్రతిసారి తెలియజేస్తున్నాను ఎందుకు ఆ మాట చెప్తున్నాను అంటే ఏ లగ్నంలో పుట్టారో చూసుకుంటే కదా తెలిసేది కాబట్టి రాసులు అందరివి ఒకటే రకంగా ఉండొచ్చు కానీ కొంతమందికి బాగుంటుంది కొంతమందికి బాగుండదు మరి ఈ రాశి వాళ్ళందరికీ బాగుండాలి కదా గురువుగారు మరి వాళ్ళకి అలా ఉంది మాకు ఇలా ఉంది అనేటువంటి మాట వస్తుంది అందుకనే వాళ్ళ లగ్నము వేరు మీ లగ్నము వేరు ఉంటుంది అందుకోసమని లగ్నం ఏమిటి ఏమి సంగతి అనేటువంటి ఆలోచన కూడా మీరు చూసుకోవాలి ఏది ఏమైనా ఈ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరము ఇంకా మీకు మెరుగైనటువంటి ఫలితాలు బాగా మేలు జరగాలి అంటే ఉగాది పండుగ నాడు పరిహారాలు అవి ఏమిటి ఏం సంగతి అనేది తెలియజేస్తాం ఇంకా కొన్ని కీలకమైన విషయాలు అప్పుడు చెబుతాం అయితే ఇప్పుడు ముఖ్యంగా అసలు ఎలా ఉండబోతుంది ఎవరికి ఎలా ఉంటుంది అని తెలిస్తే దాన్ని తగు జాగ్రత్తలు తీసుకుంటారు అందరూ కూడా అనేటువంటి ప్రామాణికతతో చెప్పేటువంటి విధానము కాబట్టి అంతేకాకుండా అందరికీ కలిసి ఒకటే పరిహారం ఉంటుంది ఎప్పుడూ కూడా పరిహారం ఏమిటి అంటే మీరు ఏ రాశి వాళ్ళైనా సరే పన్నెండు రాసుల వాళ్ళు కూడా ఎవరైతే ఈ సంవత్సరము గోవును ఎక్కువగా సేవిస్తారో గోవుకు గ్రాసమది ఇస్తారో అలాగే గోవుకు కాస్త ఈ లాంటివి పెట్టడము అవి చేస్తారో వాళ్లకు మేలు కలుగుతుంది అంతేకాకుండా గణపతికి విశేషముగా గణపతి ఎక్కడ దేవాలయములో ఉండినా గణపతికి విశేషముగా పసపు నీళ్ళతో ఎవరైతే ఎక్కువగా అభిషేకము చేస్తారో వాళ్లకు చాలా మేలు జరుగుతుంది అంతేకాకుండా ఆంజనేయ స్వామికి ఎవరైతే ఆంజనేయ స్వామికి ఆకు పూజలు ఎక్కువగా విపరీతముగా చేయిస్తారో వాళ్లకు అత్యంత మేలు జరిగేదానికి ఎక్కువగా అవకాశాలు ఉన్నాయి ఈ సంవత్సరము అని నేను తెలియజేస్తున్నాను అన్ని రాసుల వాళ్ళు అందరూ కూడా చేసుకోవాల్సినటువంటి పరిహారం ఇది ఒకరు మాత్రమే అని కాదు వ్యక్తిగతంగా పరిహారాలు చేసుకోవాలి అనుకునేటువంటి వాళ్ళవి నేను తర్వాత తెలియజేస్తాను ఉగాది పండుగ నాడు అందరికీ తెలియజేయడం జరుగుతుంది అంతవరకు ఈ రెండు వేల ఇరవై ఐదు జనవరి నుండి డిసెంబర్ వరకు ఎలా ఉండబోతుంది అనే దాని గురించి ఇప్పుడు మనము తెలియజేస్తాను మీరు వినండి కన్యారాశి కన్యారాశి రాశి వాళ్లకు ఈ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం ఎలా ఉంటుంది అంటే నేను రెండు వేల ఇరవై మూడు నుంచి చెప్తూనే ఉన్న కన్యారాశి వాళ్లకు పన్నెండు సంవత్సరాల పాటు పుష్కర కాలం అద్భుతముగా ఉంటుంది అని ఒక్కొక్క మెట్టు ఒక్కొక్క మెట్టు కన్యా రాశి వాళ్ళు ఎక్కుతున్నారు నిజానికి గతములో ఉన్నంత ఇబ్బందులు ఇప్పుడు లేవు అయినా కొంతమంది మీరు చెప్పినట్టు జరిగింది గురువుగారు ఫోన్ చేసేవాళ్ళు కొంతమంది ఇప్పుడిప్పుడే స్టార్ట్ అవుతుంది గురువుగారు అనేటువంటి వాళ్ళు ఇంక కొంతమంది ఇంకా మాకు జరగలేదు గురువుగారు అనేటువంటి వాళ్ళు ఉన్నారు మీ మనస్సుకు మీరు ఆలోచన చేసుకోండి ఇప్పుడైతే గ్రహస్థితులు ఇంకా అద్భుతముగా ఉన్నాయి ఎన్ని రుణాలు ఉన్నా తీర్చుకోగలుగుతారు ఏ ఎవరు ఏ వ్యాపారాలు చేసేటువంటి వాళ్లకు అంతంతలో ఉంటుంది కోట్ల వ్యాపారం చేసేటువంటి వాళ్లకు కోట్లలో రుణాలు లక్షల వ్యాపారం చేసేటువంటి వాళ్లకు లక్షల్లో రుణాలు వేలల్లో వ్యాపారం చేసేటువంటి వాళ్లకు వేలల్లో రుణాలు ఏ కోట్లల్లో ఉన్న రుణాలు లక్షల్లో ఉన్న రుణాలు ఎవ్వరైనా సరే ఎంత చెట్టుకంత గాలి అందరూ ఎవరెవరు వాళ్ళు వాళ్ళ శక్తివంచన లేకుండా తీర్చేస్తారుగాక ఈ సంవత్సరం అంత అత్యద్భుతముగా కలిసి వచ్చేటువంటి విధానముగా ఉన్నది గృహలాభం ఉన్నది ధనలాభం ఉన్నది బంధువుల వలన మేలు జరిగేటువంటి విధానముగా ఉన్నది మళ్ళీ మీరే కరెక్ట్ అని మీ దగ్గరికి అందరూ వచ్చేటువంటి సమయం ఉన్నది రుణ విముక్తి ఉన్నది భూముల వలన చాలా వరకు కలిసి వస్తుంది గాక పేరు ప్రఖ్యాతలు పొందుతారు విపరీత రాజయోగము మీ మాటకు విలువ పెరుగుతుంది మీరు ఏది చెబితే అది శాసనములాగా పనిచేస్తుంది గాక అన్ని రంగాల్లోనూ చక్రము తిప్పేటువంటి పరిస్థితుల్లో మీరు ఉండబోతున్నారు ప్రమోషన్లు రావటము విద్యార్థులకు యోగదాయకముగా ఉన్నది విదేశాలకు వెళ్ళడం ఉద్యోగాలు రావటము అక్కడ స్థిరపడాలి అనుకునేటువంటి వాళ్ళు స్థిరపడే విధముగా ఉండటము అలాగే వివాహము కావాల్సినటువంటి వాళ్లకు వివాహ యోగము సంతానము కావాల్సినటువంటి వాళ్లకు సంతాన యోగము ఉద్యోగము కావాలనుకున్నటువంటి వాళ్లకు ఉద్యోగాలు తప్పకుండా వచ్చి తీరుతాయి గాక ఈ రాశి వాళ్లకు గవర్నమెంట్ ఉద్యోగాలు వచ్చేటువంటి అవకాశము కూడా ఉన్నది ఆయా అర్హులకు తప్పకుండా వచ్చి తీరుతుంది రాజకీయాల్లో ఉండేటువంటి వాళ్లకు తిరిగే లేదు ఏదైనా మీ మీ వ్యక్తిగతమైనటువంటి జాతకాలను పరిశీలన చేసుకోండి వ్యాపారస్తులకు విపరీతమైనటువంటి ధనలాభము మామూలుగా లేదు మీరు అనుకున్న దానికంటే రెండింతలు మూడింతలు లాభం వచ్చే విధముగా ఉన్నది ఐఏఎస్ ఐపిఎస్ ఆఫీసర్లకు విపరీతముగా అనుకూలతలు పెరుగుతూ ఉన్నాయి పలుకుబడి పెరుగుతుంది అధికారుల దగ్గర వీళ్ళు ఏమి చెబితే అది సరేలేనేటువంటి పరిస్థితులకు వస్తున్నారు సినిమా రంగము వారికి మంచి అవకాశాలు ఉన్నాయి అవార్డులు పొందుతారు గాక టీవీ సీరియల్స్ నటించేటువంటి వాళ్లకు కానీ కళారంగములో ఉండేటువంటి వాళ్లకు కళలు కళలు నేర్చుకున్నటువంటి వాళ్లకు సన్మానాలు సభలు పెట్టి మీ పేరు మారు మోగేటువంటి విధముగా ఉండబోతున్నది పెద్ద పెద్ద కంపెనీలు పెడతారు దానికి కావలసినటువంటి డబ్బులు మీకు గాక గృహ యోగం అనేటువంటిది ఉన్నది ఎప్పటి నుంచో గృహం కావాలి అని తహతహలాడేటువంటి వాళ్ళు గృహం కొంటారు అలాగే లోన్లు అప్లై చేయండి మాకు సివిల్ స్కోర్ లేదు మాకు లోన్ రాదు అనుకునేటువంటి వాళ్లకు కూడా లోన్లు వచ్చే విధముగా ఉన్నది మీకు ఎవరో ఒకరి సహకారము అంది తీరుతుంది గాక ఒకప్పుడు మిమ్మల్ని కాదనుకున్న వాళ్ళందరూ మీరు కావాలి అని మీ దగ్గరికి వచ్చి తీరుతారు ఇది కన్యారాశి వాళ్ళ యొక్క ఈ సంవత్సరము విధి విధానాలు ఈ ఉన్నాయి గాక మీరు ప్రయత్నము చేయకపోయినా ధనము మీ దగ్గరకు వచ్చి తీరుతుంది గాక భూముల వలన విపరీతముగా కలిసి రావడం స్త్రీల వలన బాగా కలిసి వచ్చేటువంటి విధముగా ఉంటుంది వ్యాపారం చేసుకునేటువంటి వాళ్లకు మంచి లాభాలలో వ్యాపారం ఉండబోతున్నది కొత్త కొత్త వ్యాపారాలు చెయ్యాలి అనేటువంటి దాంతో చేస్తారు మిమ్మల్ని చూసి అందరూ పాటిస్తారు కూడా ఉద్యోగంలో ప్రమోషన్లు వస్తాయి మీరు అనుకున్న చోటికి ట్రాన్స్ఫర్ అవుతారు డబ్బులు కూడా పెరుగుతాయి గాక జీతాలు మంచి మంచి లాభాలు సాధించుకొని తీరుతారు వివాహము కావాల్సినటువంటి వాళ్లకు వివాహ యోగము ఇంట్లో శుభకార్యాలు చేస్తారు సంతానము కూడా మంచి యోగవంతముగా ముందుకు వెళతారు సంతానము కావాలి అనుకునేటువంటి వాళ్లకు సంతాన యోగం ఉన్నది కొత్తగా ఉద్యోగము కావాలనుకునేటువంటి వాళ్లకు ఉద్యోగాలు వస్తాయి కొత్త కొత్త ప్రయత్నాలు చేస్తారు కొత్త కొత్త ప్రయోగాలు చేస్తారు అవన్నీ కూడా సఫలీకృతమై మీరు సమాజంలో ఒక ఉన్నతమైనటువంటి వ్యక్తిగా నిలబడిపోతున్నారు గాక పట్టుదలతో సాధిస్తారు ఏదైనా కూడా సగములో వదిలేయరు రాత్రి పగలు ఒక పని మీద శ్రమ మీద కూర్చొని అది పూర్తి చేసుకునేటువంటి తత్వం ఉంటుంది గాక ఐఏఎస్ ఐపిఎస్ ఆఫీసర్లకు చాలా యోగదాయకముగా ఉన్నది సినిమా రాజకీయ రంగాలలో ఉండేటువంటి వాళ్ళు టీవీ సీరియల్స్లో ఉండేటువంటి వాళ్ళు కళా సేవకులు కళారాధన ఉండేటువంటి వాళ్లకు విపరీతమైనటువంటి యోగాలు ఉన్నాయి అంటే మిమ్మల్ని పొగడతలతో ముంచెత్తడము మీకు ఏదైనా అవార్డులు రావటము జనాకర్షణ అనేటువంటిది మీకు బాగా కలగబోతున్నది జనములో మీ పేర్లు విపరీతముగా గాక విద్యార్థిని విద్యార్థులకు చాలా యోగదాయకముగా ఉన్నది ఈ సంవత్సరము వీళ్ళు ఒక వెలుగు వెలుగుతారుగాక వజ్రము ఎలా అయితే వెలుగుతుందో ఈ సంవత్సరము మాకు అద్భుతముగా ఉంది అని సంతోషించే విధముగా తులారాశి వాళ్లకు ఉండబోతున్నది జయోస్తు